Land మొత్తం ఆక్రమించుకున్నారో అక్రమ లబ్ధిదారులు ఇవాళ ముచ్చింతల గ్రామానికి వెళ్ళి చూడండి, అక్కడ భూములు ఉన్న పేదలను అడగండి, ఎందుకు నయీం ఎన్కౌంటర్ జరిగిందో ఆ గ్రామాల ప్రజలు చెప్తారు. నయీం ఎన్కౌంటర్ ఏదైతే చిక్కుముడి ఉందో ఆ చిక్కుముడికి సమాధానం కావాలంటే ముచ్చింతల, నాగారం, నాగిరెడ్డిపల్లి ఆ 10 గ్రామాలలో ఉన్న రైతులను మీరు సంప్రదిస్తే నయీం ఎన్కౌంటర్ వెనకాల ఉన్న చీకటి కోణం అనేది ఈరోజు తెలంగాణ సమాజానికి తెలుస్తుంది. కాబట్టి ఈనాడు చంద్రశేఖరరావు గారు ఈ చట్టాలను తన చుట్టాల కోసం సవరించి వందల వేల ఎకరాలు కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా దీని మీద దీర్ఘకాలికమైన పోరాటం ఉంటుంది congress party తరఫున. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మేము మాట్లాడితే, నిజాలు మాట్లాడితే, ఏం మాట్లాడుకుంటే తప్పించుకొని 2 రోజులు వదిలేస్తే పత్రికలు ప్రసార సాధనాలు మర్చిపోతాయి, తర్వాత ఆ అంశం మరుగున పడిపోతుంది అనే ఒక కొత్త విధానాన్ని ముఖ్యమంత్రి గారు ఎన్నుకున్నారు. ఏమన్నా అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు జరగలేదు కదా అని తప్పించుకునే ప్రయత్నం చేస్తుండ్రు. తారక రామారావు గారి మామ ఎస్టీ సర్టిఫికేట్ విషయంలోనే కూడా ఈ విధంగా దాటవేత ధోరణితో ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తప్పించుకుంటున్నారు. ఇవాళ కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రభుత్వం కుర్తిలో పడ్డ ఎలకలాగా మారి ఈ ఆరోపణ మీద అసలు మాట్లాడారు రేపు ఎవరు కూడా. మామూలుగా నేను మాట్లాడంగానే 10-20 మంది మీద పడి కలిసే టిఆర్ఎస్ నాయకులు రేపు ఎవ్వరు కూడా తేలు కుట్టిన దొంగలాగా మంచం కింద దాచుకుంటారు తప్ప ఎవ్వరు కూడా బయటికి రారు. తెలంగాణ సమాజం గమనించవలసిన అవసరం ఉన్నది. ఏదైతే మెమో డిసెంబర్ 18, 2017 నాడు 24,197 మెమో నెంబర్ ఇచ్చిండో ఆ మెమోతోని ఎవరెవరికి రెగ్యులరైజ్ చేసిరో ప్రభుత్వం వివరాలు బయట పెట్టాలి. నిషేధం ఉన్న హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న జరిగిన లావాదేవీల వివరాలు బయట పెట్టాల్సిందిగా congress party డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు కామేశ్వరరావు అసైన్ ల్యాండ్స్ మొత్తం రెగ్యులరైజ్ ఎంతమంది ఇండివిజువల్స్ రైతుల లెక్కలు ఉన్నాయా మీ దగ్గర?
రామేశ్వరరావు కేసీఆర్ గారి కుటుంబం ఏదైతే నేను ఆరోపణ చేస్తున్నో సంపూర్ణమైన సమాచారంతోనే నేను మాట్లాడుతున్నా. ఈరోజు ఈ పాటికే బడ్జెట్ సమావేశాలు మొదలుపెట్టి ఉండాలి. ఒకవేళ ప్రభుత్వానికి ఇంకో 15 రోజుల తర్వాత బడ్జెట్ సమావేశాలు మొదలు పెట్టాలని అనుకుంటే ఇప్పటికిప్పుడు ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం లేదు. అసైన్మెంట్ యాక్ట్ కింద ఆల్రెడీ ఇది చట్టం పాస్ అయి ఉన్నది. 2007లో congress party అధికారంలో ఉన్నప్పుడే దీనికి సంబంధించిన సవరణలతో కూడుకున్న చట్టం శాసనసభ ఆమోదం పొందింది. ఈనాడు హడావిడి అంతా కట్ ఆఫ్ డేట్ 2007 ఉంది కాబట్టి దాన్ని జూన్ 2, 2014 వరకు లేకపోతే 2016 వరకు రామేశ్వరరావు గారికి అనుకూలంగా మార్చడానికి మాత్రమే తిరిగి ఆ చట్టం పట్ల ఆర్డినెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుండు. పూర్తి స్థాయిలో ఈ 10 గ్రామాలలో అసైన్మెంట్ భూములను 22A కింద నిషేధం ఉన్న రిజిస్ట్రేషన్ చేయకుండా నిషేధించిన భూములను రామేశ్వరరావు గారు, రామేశ్వరరావు గారి బంధువుల పేర్ల మీద రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఇది నా సూటి ఆరోపణ. ఇవన్నీ కూడా చంద్రశేఖరరావు గారికి తెలిసే జరిగినవి. ఎందుకంటే ఈ ప్రాంతంలో మియాపూర్ భూ కుంభకోణం జరిగినప్పుడు అన్ని సబ్ రిజిస్ట్రార్లలో ఏమేమి జరిగినాయో రిజిస్ట్రేషన్లు అన్ని కూడా సంపూర్ణ సమాచారాన్ని ముఖ్యమంత్రి గారికి అధికారులు ఇవ్వడం జరిగింది. ఎన్ని అసైన్మెంట్ భూములు, ఎన్ని వందల ఎకరాలు అక్రమ లబ్ధిదారుల పేరు మీద రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఈ సబ్ రిజిస్ట్రార్ శంషాబాద్ సబ్ రిజిస్ట్రార్లు కాకుండా ఇతర ప్రాంతంలో చేసిన ఎనీవేర్ రిజిస్ట్రేషన్ల ఎన్ని వందల ఎకరాల రిజిస్ట్రేషన్లు జరిగినాయో ముఖ్యమంత్రి గారి దగ్గర వివరాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద వాటిని గోప్యంగా, రహస్యంగా వాటిని కప్పుపుచ్చి దుమ్ము పేరుకుపోయేటట్టు ముఖ్యమంత్రి గారే చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఒకవేళ నిజాయితీగానే ఉంటే, వారు పారదర్శకమైన పాలనను తెలంగాణ ప్రజలకు అందిస్తుంటే ఈ రెండు మండలాలలో జరిగిన అసైన్మెంట్ కేటాయింపులు, లావాదేవీలు, అక్రమ లబ్ధిదారులు, అక్రమ రిజిస్ట్రేషన్ల మీద విచారణ అధికారిని నియమించమనుండ్రి. 100కి 100% నిరూపించడానికి, వివరాలతో ఆధారాలతో అందజేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇక ప్రభుత్వం వాళ్ళు రెచ్చగొట్టడానికి అసభ్యకరమైన పదజాలంతో ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, వివరాలతో కూడుకున్న వివరణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. బాధ్యతాయుతమైన మంత్రులు స్పందించవలసిన అవసరం ఉన్నది. అధికారులు వివరణలు ఇవ్వవలసిన బాధ్యత ఉన్నది. ఈ సందర్భంగా మీ బంధువులు మీరు నజరానాలు పంచుకోవడానికి కాదు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ, భూ పోరాటాలతో విముక్తి కలిగిన తెలంగాణ, సాయుధ రైతాంగ పోరాటాలతో వెలుగులోకి వచ్చిన తెలంగాణ కొద్ది మంది పిడికెడు వ్యక్తుల గుప్పిట్లో బందీ కావడాన్ని ఏ తెలంగాణ సమాజం కూడా హర్షించదు. ఈ భూ కుంభకోణం ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్ని భూ కుంభకోణాల కంటే పెద్దది. ఇంతవరకు 1956 నుంచి 2018 వరకు జరిగిన భూ కుంభకోణాలు ఎన్నైతే ఆరోపణలు వచ్చినాయో అన్ని ఆరోపణల కంటే పెద్ద కుంభకోణం ఇది. ఇందులో ముఖ్యమంత్రి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు స్వయంగా వారికి సమాచారం ఉంది. వారు వాళ్ళని కాపాడుతారా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? దీని ద్వారానే ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధి తెలంగాణ సమాజానికి అర్థమవుతుంది. అర్థం కావాల్సిన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి congress party డిమాండ్ చేస్తుంది.